మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి అదృష్టాన్ని తీసుకురావస్తుంది? ఓవరాల్గా ఈ నెలలో వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు కావచ్చు, దైవారాధన కావచ్చు, ఏ విధంగా ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
తప్పకుండా అమ్మా. వృశ్చిక రాశి వారు నిజంగా గతంలో మనం చేసినటువంటి వీడియోలు, మనం చెప్పినటువంటి రెమెడీస్ ఒకసారి కలవండి అన్నందుకు చాలామంది number of calls, number of direct appointments తీసుకొని చాలా అంటే చాలా, ఇప్పటికీ ఒకరికైతే ఒక మూడు లక్షలు లోన్ కూడా క్లియర్ అయిపోయింది. వారు పాపం వాయిస్ కూడా మనకు పంపారు. లాస్ట్ వీడియోలో ఎందులోనో ప్లే చేశాం మనం. సో ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను, ఎవరున్నా ఏ సమస్య ఉన్నా కూడా దాని నుండి తప్పకుండా బయటపడవచ్చు. ఒకటే, ఎందుకంటే ఈ సమయం వెళ్ళిపోతుంది అనేటువంటిది మనం గమనించుకోవాలి. అది మంచి సమయమా లేదా చెడ్డ సమయమా అనేటువంటిది మనము ఊహించుకోవాలి. అంటే లైక్ మన మనపై ఆధారపడి ఉంటుంది. కనుక ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో మళ్ళీ చెప్తున్నాను, ధైర్యంగా ఉండండి. నవంబర్ నెల మీది. ఎందుకంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కానీ అక్టోబర్ నెలలో కానీ ఏదో చిన్న పని మీకు ముందుకు పోవాలి. ఉదాహరణకు ఒక ఎవరన్నా ఒకరు కమిట్మెంట్ ఇవ్వచ్చు, నేనున్నా అని, లేదా కొంత డబ్బు సహాయం చేయొచ్చు, లేదా కొంత మాట సహాయం చేయవచ్చును. అలాంటి కమిట్మెంట్ ఏదో ఒక్కటి మీకు అమ్మయ్యా అనుకునే పరిస్థితి ఉండొచ్చు. కానీ ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఏమిటి అంటే, లేని సమస్య మళ్ళీ రావడం కానీ, లేదా ఏమైనా మనకు ఈ యొక్క పోలీస్ రిలేటెడ్ కానీ, లేదా గవర్నమెంట్ రిలేటెడ్ కానీ కొన్ని కొన్ని పనులు పెండింగ్ పడడం కానీ, అలాంటి పెండింగ్ పడినటువంటి పనుల దృష్ట్యా తిరగడం కానీ, తిరిగినటువంటి దాఖలాలలో మన ఎవరు మంది ఎవరు అనేటువంటి విషయాలు తెలుసుకోవడం కానీ, ఈ సందర్భాలలో మనకు కొన్ని మన మనస్సు తట్టుకోలేని విషయాలు తెలవడం కావచ్చును. ఇలాంటివి చాలా చాలా సందర్భాలు మనకు ఎన్నో కూడా ఎదురైనటువంటి దాఖలాలు ఈ అక్టోబర్ నెలలో ఉన్నవి. ఈ నవంబర్ నెలలో వాటికి సంబంధించినటువంటి రిజల్ట్ రాబోతున్నది. పరీక్ష రాసి ఉన్నారు మీరు, చాలా అద్భుతంగా వందకు వంద మార్కులతో పాస్ కాబోతున్నారు అక్టోబర్ నెలలో. అది గమనించుకోండి. అక్టోబర్ నెలలో రాసినటువంటి పరీక్ష నవంబర్ నెలలో రిజల్ట్ వచ్చి మీరు పాస్ కాబోతున్నారు. ఇంతే, ఒకటే ఫిక్స్గా, అంటే ఇక వేరే ఆలోచన ఏదొద్దు. ఎందుకంటే నేను చెప్తాను, ప్రతి గ్రహాన్ని నేను బేస్ చేసుకొని పిన్ టు పిన్ చెప్తాను ముందు జాగ్రత్త కోసం. కానీ ఏది ఏమైనా మీకు గురువు ఉదయించి ఉన్నాడు కనుక అస్తమించినటువంటి గురువు ఉదయించడం ద్వారా ఈ నవంబర్లో మంచి మంచి పనులు మీకు అవుతాయి. అక్టోబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ ఎండింగ్ వరకు బాగుంటుంది. అందులో స్థిరాస్తులలో లాభాలు, గతంలో మనము వద్దు అనుకున్నటువంటిది ఏమైనా ల్యాండ్ కానీ, ఫ్లాట్ కానీ, ఇల్లు కానీ అమ్మడము, అందులో మనకు రూపాయి కలిసి రావడము. అదేవిధంగా లాటరీలు, గుర్ర పందాలు, ఇందులో కూడా అద్భుతము. ఎవరైతే వారి వారి కులాలకు తగ్గట్టుగా వారి వారి వృత్తులలో ఉన్నారో వారికి తప్పకుండా మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సుమారుగా ఉక్రెయిన్ యుద్ధము జరిగింది. ఉక్రెయిన్ ఆ ఉక్రెయిన్ యుద్ధము జరిగినటువంటి ఒక వన్ ఆర్ టూ మంత్స్ నుంచి వీరికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారు పాపం. అప్పటి నుండి మూడు నాలుగు సంవత్సరాల నుండి మధ్యలో ఏదో ఒక వన్ ఇయర్ అట్లా ఒక ఆరు నెలలు బాగుంది అంతే. పూర్తిగా అసలు ఏంది ఈ అప్పులు ఏమిటి, ఈ అప్పులకు సంబంధించినటువంటి ఊబి నుండి ఎప్పుడు బయటపడాలి, అసలు ఈ అప్పులు కానీ లేదా ఈ ఈఎంఐలు కానీ లేదా మనశ్శాంతి అనేటువంటిది లేదు. నేను ఎంతగా గొప్పగా బతికినటువంటి వ్యక్తిని మళ్ళీ మొదటికి వచ్చానేంటి ఒక్కసారిగా. పిహెచ్డి చదివినటువంటి వాడు మళ్ళీ బాలశిక్ష చదవమని చదువుతాడా? చాలా సిగ్గుచేటు. మరి అలాంటి సిగ్గుచేటు అయ్యేటువంటి పనులు ఎదురయ్యేటువంటి దాఖలాలు ఉన్నవి. ఎంతో పండితులు, విద్వాంసులు, అద్భుతమైనటువంటి మంత్రం ఉంది, అద్భుతమైనటువంటి వాక్చాతుర్యం ఉంది, అద్భుతమైనటువంటి మంత్రం ఉంది, కానీ పని దొరుకుతలేదు. ఉదాహరణకు ఇట్లా. సో అదేవిధంగా ఇక్కడ మళ్ళీ ఒకటి ఏమిటి అంటే మనకు మానసికంగా ఏదో ఒక బాధ, తెలియని బాధ మాత్రం పీడిస్తూ ఉంటుంది. కొంత దైవానుగ్రహము తక్కువ అయ్యేటువంటి పరిస్థితి. అదేవిధంగా మనకు ఐశ్వర్యము అనేటువంటిది కొంత దూరం అయ్యేటువంటి దాఖలాలు, కార్యాలలో కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణము, నరదృష్టి విపరీతంగా మనపై అసలు చెడు ఇట్లా ఉంది, పోనీ పోనీ మనకే ఎవరన్నా ఏమైనా చెడు తలపెట్టారా అనే భావన. అదేవిధంగా బంధువులతో కూడా అసలు సంబంధం లేని బంధువులు ఇంటికి రావడము, వారి ఇంటికి మనం వెళ్ళడము, ఇలాంటివి కొన్ని ఇబ్బందులు. దీనికి తోడు కొంత పేరు ప్రఖ్యాతలు నాశనం అవడం కానీ, ధనము లాస్ అవ్వడం కానీ, ఎంతో కష్టపడితే కానీ పనులు ముందుకు వెళ్ళకపోవడం కానీ, ఇలాంటివి ఇంకా ఇంకా అనుభవించాల్సి వస్తుంది. కొంత జాగ్రత్తగా ఉండండి. కొంత మనకు గురువు అనుగ్రహం ద్వారా ఈ యొక్క నెల మాత్రం అద్భుతంగా ఉంది. వివాహ ప్రయత్నాలు ముందుకు వెళతవి. అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు తప్పకుండా ఒకసారి డాక్టర్ను సంప్రదించుదామా అనే ఆలోచన రావడము, డాక్టర్ను సంప్రదించేటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే ఈ గత ఇక చూద్దాం, అగ చూద్దాం, ఇట్లా చూద్దాం, అట్లా చూద్దామని ఇప్పుడు ఇక ఖచ్చితంగా వెళ్దాము అని అనుకునేటువంటి వారు కూడా ఉన్నారు. సో ఓవరాల్గా మరి వృశ్చిక రాశి వారికి అసలు మామూలుగా ఉండదు. ఇక ఒక తమను, ఒక డి మన డిఎస్పి అంటే దేవిశ్రీ ప్రసాద్ తమను, ఇద్దరు ఇటుపక్క తమను ఇటుపక్క డి దేవిశ్రీ ప్రసాద్ కూర్చొని ఇద్దరు మ్యూజిక్ కొడుతూ ఉంటే చెవులల్లో రక్తాలు గారేటువంటి విధమైనటువంటి బాధలు, అంతటి బీపీ విరగడాలు, అంతటి ఉద్రేకము, అంతటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయడము ఉంటుంది. ఎందుకంటే మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. అరే ఇది అయిపోతుంది అనుకుంటే ఇది ఇంకా కాలేదు ఏంద్రా బాబు అనేటువంటి ఆలోచనలు. అది ఇట్లా అట్లా అని కాదు, ఏదో రకంగా ఉంటవి. ఇక దీనికి తోడు విపరీతమైన వేల తప్పినటువంటి భోజనము, విపరీతమైనటువంటి కోపము, ఉద్రేకం ఇట్లా ఉంటుంది. గవర్నమెంట్ రిలేటెడ్ పనులు ఏదైనా ఉంటే తప్పకుండా ముందుకు వెళ్ళిపోతవి, సజావుగా సాగుతవి. చిన్న డిస్టర్బెన్సెస్ వస్తవి కానీ తప్పకుండా సజావుగా ముందుకు సాగేటువంటి సమాధానం అయితే గోచరిస్తూ ఉంది. ఇది కూడా గమనించండి. అదేవిధంగా కొంత బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్, బ్లడ్ తక్కువ అవడం కానీ, బ్లడ్ రిలేటెడ్ కానీ ఏమైనా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నవి, జాగ్రత్త. ఇక మరొక విషయం ఏమిటి అంటే ధన కనక వస్తు ప్రాప్తి, గృహంలో శుభకార్యానికి సంబంధించినవి, సత్కీర్తి, బంధుమిత్రులతో ఆనందంగా ఉండేటువంటి సందర్భాలు కొన్ని ఉంటే, మనకు నవంబరు పదిహేడు తర్వాత, పదిహేను నుంచి ఇరవై తర్వాత నుండి కొంత ఆశించినటువంటి పనులు నాశనం అవ్వడము, అదేవిధంగా కొంత కష్టకాలంగా ఇలాంటివి కొన్ని కొన్ని కూడా మానసికంగా అసౌఖ్యంగా ఉండేటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నవి. కొంత స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఏదో ఒకటి ఇబ్బంది, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, కొన్ని వాహన ప్రమాదాలు కావచ్చును, అదేవిధంగా అవమానాలు కావచ్చును, ఇలాంటివి నేత్ర సామర్థ్యహీనత, అకారణంగానే కొన్ని కలహాలు ఏర్పడము, అదేవిధంగా బంధువులే మనకు హాని చేసేటువంటి పరిస్థితులు ఏర్పడము, ఇలాంటివి కొన్ని కొన్ని అయితే ఉన్నవి. సో
శత్రుభయము, నరఘోష, నరదిష్టి ఇబ్బంది ఎంతవరకు ఉంటుంది వీళ్ళ మీద గురుగారు?
వీరికి ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది. ఇంకా దాన్ని అనుభవిస్తూ ఉండాలి, దాన్ని మనం యాక్సెప్ట్ చేయకుండా ఉండాలి కదా. ప్రతి మనిషికి ఉంటుంది, దాన్ని మనం ఎట్లా యాక్సెప్ట్ చేయాలి, ఎట్లా యాక్సెప్ట్ చేయకూడదు అనేటువంటిది వారి వ్యక్తిగత జాతకాన్ని చూసినప్పుడు అద్భుతమైనటువంటి రెమెడీ మనం ఇచ్చినటువంటి రెమెడీ వల్ల ఆ నరఘోష శత్రువు రిలేటెడ్ ఉండేటువంటివి దూరమైపోయి వారికి పూల బాట అనేటువంటిది మనం వేస్తాం వారికి, అంతే.
ఇక విశేషంగా ఈ నవంబర్ మాసంలో ప్రత్యేకంగా రెమెడీ ఏమైనా ఉందా వీళ్ళ కోసం?
వృశ్చిక రాశి వారికి నవంబర్ నెలలో జరగబోయే చెడు ఫలితాలకు కానుకంగా తప్పకుండా వీరు ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో చెప్పులు లేకుండా ఒక వన్ అవర్ భూమిపై నడవడము, అదేవిధంగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు మెడిటేషన్ చేయడం, కూర్చొని మీ యొక్క ఆలోచనలను అన్నింటినీ కూడా ఒక దగ్గరికి తీసుకొని రండి. ఏవో ఏవో ఆలోచనలు వస్తూ ఉంటవి. కళ్ళు మూసుకొని చక్కగా కూడా కళ్ళు మూసుకొని close your eyes, close your eyes చక్కగా కూడా ధ్యానం, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని జపించడం ద్వారా పదే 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 రోజు మంచి ఫలితం ఉంటుంది. ఓవరాల్గా మనం ఎన్ని చెప్పినా కూడా కొందరికి ఉంటుంది, ఇక నా టైం అయిపోయిందా లేదా, అసలు నేను ఏదనుకున్నా అవ్వటం లేదు, అసలు ఏ పని ముందుకు వెళ్ళటం లేదు, అసలు ఏంది ఈ నెగిటివ్ కానీ మొత్తం పూర్తిగా కట్లేసేసారా నాకు అనే విధంగా ఉంది అని అనుకునేటువంటి వారికి కానీ, సూసైడ్ అటెంప్ట్స్ థాట్స్ వచ్చేటువంటి వారు కానీ తప్పకుండా ఒకసారి అయితే నన్ను కన్సల్ట్ చేసే ప్రయత్నం చేయండి. ప్రతి అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి రోజు, మాస శివరాత్రి రోజు మన ఆధ్వర్యంలో వైవస్వత హోమం అనేటువంటిది ఉంటుంది. ఇది ఎంతో విశేషమైనటువంటిది. పూర్తి వివరాలకై సంప్రదించండి.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ నవంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.